ఏ, ఎవరు నువ్వు?
హే, శబ్దం చేసావంటే చంపేస్తా.
ఏంటి, నా ఇంటికొచ్చి నన్నే బెదిరిస్తున్నావు? ఎంత ధైర్యం నీకు?
నన్ను పోలీసులు తీసుకెళ్తుంటే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వచ్చాను. నేను ఇక్కడున్నానని వాళ్ళకి చెప్పావంటే నిన్ను బతకనివ్వను.
ఏంటి, పోలీసులు వస్తున్నారా?
నేను వెళ్ళి లోపల దాక్కుంటాను. నేను అక్కడ ఉన్నట్టు వాళ్ళకి చెప్పుకో, సరేనా?
సరే. అయ్యయ్యో, ఇప్పుడు ఎలా? పోలీసులు వచ్చుంటారా? ఎవరండి మీరు?
నేను పోలీసుని.
ఏం కావాలి సార్?
ఇక్కడికి ఎవరైనా వచ్చారా?
లేదు సార్, నేను ఇంట్లోనే ఉన్నాను, ఇక్కడికెవరూ రాలేదు.
ఈరోజు జైలు నుండి ఒక ఖైదీ తప్పించుకున్నాడు.
ఓహో,
వాడెక్కడే ఎక్కడో దాక్కున్నాడని మాకు సమాచారం అందింది.
లేదు సార్, ఆ విధంగా ఎవరు ఇక్కడికి రాలేదు.
సరే, ఒకవేళ వస్తే గనక పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి, సరేనా?
Okay sir.
వస్తాను.
అమ్మయ్యా.
నువ్వు సరైన టైంకి హెల్ప్ చేసావు.
సరే సరే, పోలీసులు వెళ్ళిపోయారు, మీరు కూడా వెళ్ళిపోండి.
వెళ్ళాలా? పోలీసులు వెళ్ళిపోయినా గానీ వాళ్ళు నా కోసం వెతుక్కుంటూనే ఉంటారు. నేను ఎక్కడైనా సేఫ్గా ఉండాలంటే అది ఎక్కడో కాదు, ఇక్కడే. అవును, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను మా ఆయన ఉంటాం.
మీ ఆయన ఏడి కనిపించట్లేదే.
మా ఆయన ఊరికి వెళ్ళారు, రావడానికి ఒక వారం పడుతుంది.
అయితే సరే, మీ ఆయన వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. మీ ఆయన వచ్చే ముందు చెప్పు, అప్పుడు నేను వెళ్ళిపోతాను, సరేనా?
సరే.
నాకు బాగా ఆకలేస్తుంది. వంట చేసావు నువ్వు?
చేశాను.
సరే, ఏం చేసావో త్వరగా తీసుకురా వెళ్ళు, ఓకేనా?
అయ్యయ్యో, ఇప్పుడేం చేయడం? ఇదిగోండి. కొంచెం ఉండండి, నేను వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వస్తాను.
ఫోన్ మాట్లాడొస్తావా? అంటే నేను ఇక్కడ ఉన్నట్టు వేరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నావా?
లేదండి, అలాంటిదేం లేదు.
మరి ఇంకేంటి, అయితే ఆ ఫోన్ తీసుకొచ్చి ఇక్కడే మాట్లాడు, సరేనా? వెళ్ళు.
సరే.